ఇంటికి సంబంధించి మనం ఇటుకలు కొనడానికి వెళ్తాం కదా, అయితే ఆ బట్టీలో మనుషులు మిమ్మల్ని ఎలా మోసం చేస్తారో నేను చెప్తాను చూడండి. అయితే వీటి కంపెనీ పేర్లు నేను చూపించట్లేదు, అందుకే తిరగేసి పెట్టాను అనమాట. ఇటుకల్లో మూడు రకాలు ఉంటాయి. ఈ మూడు ఒకే కంపెనీకి సంబంధించి ఇటుకలు అండి. సిమెంట్ పని చేశాను, కొంచెం మట్టి ఉండే అనుకో మాకు, ఇప్పుడే కట్టుబడి కడుతున్నాను. అయితే ఇదిగో ఇది వచ్చేసి బొగ్గు బాగా వేసిన ఇటుక అనమాట. ఇదిగో చూసారా, ఇది ఏంటంటే బాగా గలా గలా సౌండ్ వస్తూ ఉంటుంది. అట్ the same time చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది. దీన్ని బ్రేక్ చేయడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. సుత్తితోటి పది పదిహేను దెబ్బలు కొడితే కానీ పగలదు ఇది, అంత గట్టిగా ఉంటుంది. ఇంకొకటి ఇదిగో ఎర్ర ఇటుక. ఇది దీనికంటే ఇంకొంచెం తక్కువ కాలుతుంది. దీనికి బొగ్గు ఎక్కువ వేస్తారు, దీనికి బొగ్గు తక్కువ వేస్తారు. ఇది ఒక రకంగా మీడియం క్వాలిటీ. ఇది వచ్చేసి తుప్పాసి ఇటుక, ఏముండదు. చూసారంటే మొత్తం నెర్రలు కొట్టి ఉంటుంది. మన ఎత్తు నూకామంటే దెబ్బ పగిలిపోతుంది ఇది. సో కానీ వీళ్ళు ఏం చేస్తారు, మనం ఆడికి వెళ్ళి మనకు చూపించేదేమో నెంబర్ వన్ క్వాలిటీకి చూపిస్తారు. ఆడికి వెళ్ళిన తర్వాత సార్ మీరు వెళ్ళ వెళ్ళండి మేము పంపిస్తామంటారు. అయితే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు తెలుసా, ఇవి కొన్ని ఇటుకలు, ఇవి కొన్ని ఇటుకలు, ఇవి కొన్ని ఇటుకలు మొత్తం మిక్స్ చేసి పంపిస్తారు. కానీ రేటు మాత్రం అన్నిటికీ సమానంగా తీసుకుంటారు.